అందరికీ హాయ్ అండి. ముందుగా అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియో పెట్టడం చాలా లేట్ అయిపోయింది. ఎనీవే ఈ వీడియో అయితే చూసేయండి. ఇంకా ఒక రోజు ముందు నుండే మేము ఇల్లంతా డెకరేట్ చేసుకున్నాం. ఎలా డెకరేట్ చేసాం కామెంట్లో చెప్పండి.
హాయ్ అండి అందరికీ, welcome back to my channel Vindyasri vlogs. So ముందుగా మీ అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. ఎలాగో మీరు ఈ వీడియోని బోనాలు అయిపోయిన తర్వాత చూస్తారు కాబట్టి మీరు బోనాల పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్ చేయండి. సో ఇంకా నేనైతే లేచి తలస్నానం అయితే చేశాను. సో ఇంకా వెళ్ళిపోదాం, మన మమ్మీ వాళ్ళు ఏం చేస్తున్నారో చూసేద్దాం. సో మమ్మీ అయితే ఇలా దేవుడి రూమ్ని డెకరేషన్ చేసుకుందనమాట. సో ఇలా డెకరేషన్ అయితే చేసుకుంది. ఇంకా ఇక్కడ సమ్మక్క సారక్క దేవత ఉంటారనమాట. ఇక్కడ పూజించి పెట్టుకుంటుంది అనమాట మమ్మీ. నేను మొహం దూడ్చుకునే కర్చీఫ్ని డాడీ మసిబట్టలా చేసిండు. అది తీసిండు.
వాష్ చేసి మళ్ళీ ఫ్రెష్గా యూజ్ చేసుకోవచ్చు.
వాష్ చేసి మళ్ళీ ఫ్రెష్గా యూజ్ చేసుకోవచ్చు.
ఇది ఓపెన్ చేయి డాడీ, చూపిద్దాం.
ఇంకా ఇదన్నమాట వేడి వేడి సాంబార్. ఇవాళ మా మమ్మీకి అయితే అసలు ఆఫ్టర్నూన్ లోపే పనులన్నీ అయిపోయాయి. వంటలు చేసింది, బయట పని, ఇంట్లో పని అన్నీ చేసింది. కానీ ఆఫ్టర్నూన్ లోపే అయిపోయాయి అనమాట. ఇంకా మా అక్క అయితే అంత తొందరగా ఎలా చేసావు అక్క అంది. సో ఇంకా మెల్లిమెల్లిగా అందరు వస్తున్నారు. ఫస్ట్ అయితే మా పెద్దమ్మ పెద్ద డాడీ అయితే వచ్చారనమాట. వచ్చిన వాళ్ళని వచ్చినట్టు నిల్చోబెట్టి వీడియో తీస్తుంటే మా పెద్దమ్మ నవ్వుతుంది. దాని తర్వాత మా పిన్ని వాళ్ళు, మా మామ అయితే వచ్చారు. సో ఇక్కడ వచ్చేసి వీళ్ళు ఒడి బియ్యం కలుపుతున్నారంట. సో ఎందుకు కలుపుతారు ఏంటి అనేది నాకైతే తెలీదు. సో ఇంకా దాని తర్వాత మా పిన్ని, మా మమ్మీ, మా పెద్దమ్మ అండ్ మా డాడీ, మా పెద్ద డాడీ వీళ్ళందరూ కలిపారనమాట. సో మా పిన్ని వాళ్ళు ముగ్గురే ఉన్నారు కాబట్టి ఇంకా మా పెద్ద డాడీని మా డాడీని కూడా పిలిచారు. సో ఇంకా ఏం లేదు, బియ్యంలో పసుపు కొంచెం ఆయిల్ వేసి వాటిని మిక్స్ చేస్తున్నారు అంతే. ఇంకా దాని తర్వాత ఏదో తమలపాకు ఉంటుంది. సో తమలపాకులు పెట్టారు వాటిపైన. అండ్ ఒక ఫ్లవరు, కుడికలో ఖర్జూర, I think yeah ఖర్జూర అవన్నీ పెట్టి అక్కడ ఫైవ్ ఫైవ్ సిక్స్ సిక్స్ పెట్టారనమాట. I think five అనుకుంటా. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మేమైతే గుడికి వెళ్తున్నాము. సో మా ఇంటి దగ్గరే బంగారు మైసమ్మ టెంపుల్ అయితే ఉంది. సో మేమైతే అందరం కలిసి అక్కడికి వెళ్తున్నాము. మా పిన్ని, నేను, మా పెద్దమ్మ, మా చెల్లెళ్ళు, సో మా మమ్మీ, మేమందరం కలిసి అక్కడికి వెళ్ళాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తాము. దాని తర్వాత లోపల గర్భగుడిలో మనకైతే శారీ అయితే పెడుతున్నాం అనమాట ఈ ఇయర్ మేము. I think last year కూడా పెట్టే ఉంటాము. సో ఇంకా శారీ అయితే అమ్మవారికి కడతారనమాట, అంటే లైక్ నార్మల్గా వేస్తారు మీద. అండ్ దాని తర్వాత ఒడి బియ్యం మేము రెడీ చేసాం కదా, సో ఆ ఒడి బియ్యంని క్లాత్లోనో దేంట్లోనో వేస్తారు.
ఇంకా
శారీ కప్పేసిన తర్వాత ఇలా ఒక రెడ్ క్లాత్ దానిపైన వైట్ క్లాత్ వేసి దాంట్లో ఈ కుడుక, ఖర్జూర, తమలపాకు, ఒక ఫ్లవర్, బియ్యము అలా ఒక three three times five five times వేస్తారనమాట అందరూ. సో ఇంకా మా మమ్మీ కొబ్బరికాయ అయితే కొట్టేసింది. ఇంకా మా మమ్మీ అయితే ఇంటికి వెళ్ళిపోయి పని చేసేసుకుంది. ఇంకా మా పెద్దమ్మని, మమ్మల్ని, మా సుజాత అక్క అంటే అయాన్షి వాళ్ళ మమ్మీ ఉంది కదా, సో మా అక్క అయితే మమ్మల్ని బోనాలకైతే పిలిచిందనమాట. సో ఇంకా ఇక్కడ మా ఇంట్లో కూడా బోనాలు ఉన్నాయి కాబట్టి సో మమ్మీ రాలేదు, నేను మా పెద్దమ్మ అయితే వెళ్ళాము. ఇంకా కొంచెంసేపు అక్కడ ఉండి మా ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా మమ్మీ అయితే బోనం రెడీ చేస్తుందన్నమాట. ఇలా గ్లిటర్ పౌడర్ ఉంటుంది కదా, సో దాంతో ఇలా అమ్మవారి ఫేస్ డ్రా చేసింది. డ్రా చేసి దానికి మంచిగా అవుట్లైన్ కుంకుమతో ఇట్లా ఇచ్చేసి మేమైతే ఇంకా ఈవినింగ్ అందరం రెడీ అయిపోయి గుడి దగ్గరకు అయితే వెళ్ళిపోయాము. సో మైథిలి కూడా వచ్చిందనమాట ఈసారి బోనాలకి. అంటే మైథిలి వాళ్ళు అయితే సెలబ్రేట్ చేసుకోరనమాట, సో వాళ్ళ అత్తయ్య వాళ్ళైతే సెలబ్రేట్ చేసుకుంటారు బోనాలని. ఇంకా ఈసారి ఏమైందంటే మా కాలనీ వాళ్ళందరూ చెప్పకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఫైవ్ థర్టీ లోపే అలా వెళ్ళిపోయారనమాట. యాక్చువల్లీ మేము ఎవ్రీ ఇయర్ ఒక సిక్స్ దాటిన తర్వాత వెళ్తాము, కానీ ఈసారి ఏంటో వాళ్ళు మాకు చెప్పకుండా వెళ్ళిపోయారు. ఇంకా సరే అని చెప్పి మళ్ళీ ఈ బ్యాండ్ కొట్టే వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ మేమైతే సపరేట్గా అయితే వెళ్ళాము.
మార్నింగ్ మార్నింగే వచ్చినాం. ఈడ ఈడనేనా ఇంటికాడనా?
ఇంకా గుడి దగ్గరకు వచ్చి ప్రదక్షిణలు అయితే చేసాము. చేసి అక్కడ బోనం అయితే సమర్పించేసామన్నమాట. సమర్పించిన తర్వాత వాళ్ళు బొట్లు అయితే పెట్టారు మాకు. ఇంకా అక్కడ ఏం చేస్తారంటే మేము తెచ్చిన బోనంలో కొంచెం బోనం అయితే వాళ్ళు అక్కడ అమ్మవారికి ఒక పెద్ద ప్లేట్ ఉంటుంది అక్కడైతే పెడతారు. సో ఇంకా బోనం సమర్పించిన తర్వాత మళ్ళీ బోనం తీసుకొని మేమైతే ఇంటికి రిటర్న్ అయిపోయాము. సో ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక వన్ అవర్కి అలా మా అత్తయ్య వాళ్ళు అయితే వచ్చారనమాట. సో అప్పుడు నేను వీడియో తీయడం మర్చిపోయాను, ఏమనుకోకండి. సో ఇంకా దాని తర్వాత అందరం కలిసి డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసి ప్రసాదం అయితే తిన్నాము. అండ్ అలాగే మీరు కూడా ఇలాగే సెలబ్రేట్ చేసుకుంటారా లేదా వేరే వేలో సెలబ్రేట్ చేసుకుంటారా కమెంట్లో చెప్పండి. అండ్ అంతేకాకుండా చాలామంది షార్ట్ వీడియోస్ని చూస్తున్నారు, కొంచెం లాంగ్ వీడియోస్ని కూడా చూడండి, వాటిని కూడా సపోర్ట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే like and subscribe. See you in the next video. Bye bye.